ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిత్ర వెళ్ళిపోతుంటే అర్జున్ మిత్ర ఆగు అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి గబగబా పరిగెత్తుకొని వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా ఏం చెప్తాడా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు అర్జున్ వైజాగ్లో అడుగు పెడుతూనే వడదెబ్బ లాంటి ఓటమి రుచి చూపించాను, ఎలా ఉంది అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా అప్పుడు మిత్ర నీ ఓటమిని చూసి ఓర్వలేనంత స్థాయికి నేను దిగజారిపోలేదు అని చెప్పి ఇంకా మిత్ర అనగానే అర్జున్ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు మిత్ర నీకన్నా తెలివైన ఒక ఆడది భిక్ష వేస్తే నీకు వచ్చింది ఆ గెలుపు. అర్జున్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు మిత్ర మొగాడిలాగా గెలిచి చూపించు అని చెప్పి ఇంకా మిత్ర అనగానే ఇంకా అర్జున్ చాలా కోపంగా మైండ్ your tongue మిత్ర అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా పార్టీకి వచ్చిన వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.